పాకిస్తాన్లో వస్తువుల ధరలు చూస్తే షాక్ అవుతారు. ఓవైపు ద్రవ్యోల్బణంతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. నిధులు సమకూరడం లేదు, అప్పులిచ్చేవారు దొరకటం లేదు. అయినా పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యం మాత్రం వీడటం లేదు. ప్రస్తుతం పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం విజృంభిస్తోంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. వంట నూనె నుంచి పాలు, పెట్రోల్ వరకు అన్నీ సామాన్యుడికి అందనంత ఎత్తులో ఉన్నాయి. లీటరు పాలు ధర నూట యాభై రూపాయలు, లీటరు నూనె ధర ఐదు వందల రూపాయలు దాటేసింది. దేశ ఆర్థిక పరిస్థితి ఇంతలా దిగజారితే మరోవైపు పాకిస్తాన్ మాత్రం భారత్పై ఎదురు దాడికి దిగుతోంది. పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం రికార్డుల బద్దలు. భారత్తో ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం అత్యధిక స్థాయిలో ఉంది. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. గోధుమ పిండి, పప్పులు, బియ్యం మాత్రమే కాదు, పండ్లు, కూరగాయలు, పాల ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. భారత్లో ఐదు కిలోల గోధుమ పిండి ప్యాకెట్ దాదాపు రెండు వందల యాభై రూపాయలు ఉండగా పాకిస్తాన్లో దాని ధర ఆరు వందల ఎనిమిది రూపాయలుగా ఉంది. సన్రిడ్జ్ పాకిస్తాన్ వెబ్సైట్ ప్రకారం ఒక కిలో శనగపప్పు ధర మూడు వందల ఎనభై రూపాయలు, ఒక కిలో శనగపిండి నూట తొంభై ఐదు రూపాయలుగా ఉంది. పాకిస్తాన్లో నూనె, పాల ధరలు. సన్రిడ్జ్ పాకిస్తాన్ వెబ్సైట్ ప్రకారం పాకిస్తాన్లో ఒక లీటరు వంట నూనె ధర ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ. ఒక లీటరు పాల ధర నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు. ఒక కిలో చక్కెర నూట డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. పాకిస్తాన్లో పండ్లు, కూరగాయల ధరలు. పాకిస్తాన్లో ఒక కిలో యాపిల్ ధర ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ. ఒక కిలో టమాటా ఎనభై రూపాయలు. ఆరు గుడ్ల ప్యాకెట్ నూట నలభై ఐదు రూపాయలు. ఒక అట్ట గుడ్లు అంటే ముప్పై గుడ్లు ఎనిమిది వందల యాభై రూపాయల నుండి తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం ఎంత? గత కొన్నేళ్లుగా పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉంది. దేశంపై నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లకు పైగా అప్పు ఉంది. ప్రతి సంవత్సరం భారీ వడ్డీ చెల్లించాల్సి వస్తోంది. విదేశీ మారక ద్రవ్యం గత వారం పదిహేను పాయింట్ నాలుగు మూడు ఆరు బిలియన్ డాలర్లకు పడిపోయింది. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం జనాభా దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తోంది. దేశం మొత్తం ఐఎంఎఫ్ సహాయంపై ఆధారపడి ఉంది.